ప్రభు యేసుక్రీస్తు పేరట అందరికీ వందనాలు. Scientific temper, క్రైస్తవులలో సైంటిఫిక్ టెంపర్ ఉండాలి. TV9, TV5 ఇలాంటి న్యూస్ ఛానల్స్ చూస్తున్నప్పుడు అందులో జన విజ్ఞాన వేదిక, మేము విజ్ఞానాన్ని అందిస్తున్నామని చెప్పి ప్రపంచానికి జ్ఞానాన్ని అందిస్తున్నటువంటి హేతువాదులు, నాస్తికులు వాళ్ళు వచ్చి చెబుతున్నారు, మేము సైన్స్ను నమ్మాం, సమాజంలో ఉన్నటువంటి మూఢనమ్మకాల నుంచి విడుదల ఇస్తున్నాం, సమాజంలో అనేక మంది దేవుడి పేరట, దెయ్యాల పేరట, చేతబడుల పేరట మూఢనమ్మకాలలోకి జనాలను నెట్టేశారు, వాటిలోంచి మేము విడిపిస్తున్నామని చెప్పి ఈ మధ్యకాలంలో టీవీలో నుంచి కొంతమంది ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. నేను ఇస్తాను నా బట్టలు, నా రక్తం ఇస్తా, నా జుట్టు ఇస్తా, నా గోల్డ్ ఇస్తా, కావాలంటే నా మీద చేతబడి చేయండి అని చెప్పి టీవీలోంచి ఒక అతను ఛాలెంజ్ చేశాడు. మరి ఛాలెంజ్ని అనుకున్న ఎవరైనా సరే దాన్ని యాక్సెప్ట్ చేసి సమాజంలో ఎవరైనా చేతబడులు చేసేవాళ్ళు ఉంటే చేయండి చూద్దాం. చేయలేరు, మీరు చేతబడులు చేయలేరు. కానీ ఈరోజు క్రైస్తవ ప్రపంచంలో ఒక బ్లండర్. ఆ బ్లండర్ ఏంటంటే, మేము చేతబడులు చేస్తాం, మేము చేతబడులు చేసేవాళ్ళ నుంచి విడుదల దయచేస్తాం, ఇలాంటివి అనేకమైనటువంటి మూఢనమ్మకాలు క్రైస్తవులోకి వచ్చింది. నేనేమంటానంటే, అసలు వాడెవడు చేతబడులు దమ్ముంటే నా మీద చేయండి అని చెప్పటానికి? అలా అనాల్సింది క్రైస్తవుడు కదా, విజ్ఞానాన్ని పంచాల్సింది క్రైస్తవుడు కదా, సమాజంలో సైన్స్ని చెప్పాల్సింది క్రైస్తవుడు కదా. నేను ఎప్పుడు చెబుతూ ఉంటాను, ప్రపంచాన్ని సృష్టించింది దేవుడు, సృష్టిని సృష్టించింది దేవుడు. సైన్స్ అంటే ఈ సృష్టిని చదవటం, విశ్వాన్ని చదవటం, ప్రకృతిని చదవటం. ఆ ప్రకృతిని చేసింది దేవుడు. దేవుడు ప్రకృతిని చేసి ఆ ప్రకృతి గురించి దేవుడు రాయించి పెట్టి బైబిల్ గ్రంథంలో రాసి పెడితే, బైబిల్లో ఉన్నటువంటి సైన్స్ని ఏనాడన్నా మీరు విన్నారా? ఏనాడన్నా చెప్పారా? విజ్ఞానాన్ని చెప్పాల్సినటువంటి క్రైస్తవులు అజ్ఞానంలో మొగ్గుతున్నారు, అజ్ఞానంలో మొగ్గుతున్నారు. కళ్ళు తెరవాలి, కళ్ళు తెరవాలి. మీరందరూ ఈరోజు కళ్ళు తెరవాలి. బైబిల్ గ్రంథం దగ్గరికి వచ్చి ఎందుకు అజ్ఞానులుగా మారిపోతున్నారు? దేవుడు అనే పేరుతో దేవుడి నుంచి దూరంగా మారిపోతున్నారు. సృష్టికి విరుద్ధంగా ఎందుకు చేస్తున్నారు? మారరా మీరు? మారు మనసు పొందరా మీరు? ఇంకా ఎందుకు అంధభక్తిలో ఉంటున్నారు? చేతబడులు జరగవని చెప్పి ఆయన ఛాలెంజ్ చేస్తున్నాడే. ఆయనకన్నా ముందే మా బోటోళ్ళు ఎంతోమంది ఛాలెంజ్లు చేశారు కదా. 15 ఏళ్ల క్రితం నుంచి అదే వాయిస్ వినిపిస్తున్నాం కదా. బైబిల్ గ్రంథం చెబుతుంది, చనిపోయిన వాడు మరలా రాడు. బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది, మేఘము విడిపోయి అదృశ్యమగునట్లు పాతాళమునకు దిగినవాడు మరి ఎన్నటికీ రాడు. వాడు రాకపోతే వాడెవడో గొట్టాంగాడు, ఏబిసిడీలు రాను, కనీసం చదువు కూడా రాను, చదవటం కూడా రాను. వాడు ముగ్గులేసి, వాడు పిండితో బొమ్మను చేసి, వాడు ఉడు చేలు చేసి, వాడు అక్కడి నుంచి నేనేదో చేస్తానని వాడు చెబుతా ఉంటే మతి లేక నువ్వెందుకు పోతున్నావు? పిచ్చెక్కిందా నీకు? పిచ్చెక్కిందా నీకు? జ్ఞానాన్ని పంచాలి క్రైస్తవులు, విజ్ఞానాన్ని పంచాలి క్రైస్తవులు. అట్టి విజ్ఞానవంతుడిగా నువ్వు మారాలనంటే నీ ఆలోచనలు మార్చు, నువ్వు వినే ప్రసంగాలను మార్చు, దేవుడి గురించి బాగా చదువు, బైబిల్ని బాగా అధ్యయనం చేయి, బైబిల్ ఉన్న సైన్స్ని తెలుసుకో, బైబిల్ ఉన్న యాక్యురసీని నేర్చుకో, బైబిల్ ఎంత గొప్పదో తెలుసుకో. తెలుసుకున్న దానిని ప్రపంచానికి చెప్పాల్సినటువంటి కర్తవ్యం నీది. అందుకే నేను అనేకమైన సైంటిఫిక్ ప్రసంగాలు చెబుతూ ఉన్నా. ఈ అనేకమైన సైంటిఫిక్ ప్రసంగాలు ఎందుకు చెప్తున్నానో తెలుసా? బైబిల్ ఎంత గొప్పదో ఈ సమాజానికి, ఈ ప్రపంచానికి అందించాలి. అలా అందించాలంటే కదలిరా, అడుగులై, బాగా చదువు, బాగా విను. వినిన తర్వాత బైబిల్లో ఇంత గొప్ప సంగతులు నేను చెప్పి నువ్వే ఆశ్చర్యపోయే విధంగా బోధించడం ప్రారంభించు. అట్టి కృపను దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్.